దైవదర్శనం వీక్షకులకు సాదర స్వాగతం. దైవం అంటే భగవంతుడు, సృష్టికి కారణం. సృష్టి స్థితి లయ కర్మలన్నింటికీ కారణమైనటువంటి వాడు భగవంతుడు. సర్వాంతర్యామి అయిన భగవంతుణ్ణి ఎక్కడ దర్శించాలి? స్వామి అంటే భగవంతుడు అంతటా నిండి ఉన్నాడు కదా. అటువంటి భగవంతుణ్ణి మనం అంటే సామాన్య జనులు దర్శించటానికి భగవంతుడే ఒక అవకాశం కల్పించాడు. అదేమిటనుకుంటున్నారు? అదేమీ కాదు, తన అర్చారూపాన్ని దేవాలయాలలో, దివ్య స్థలాలలో తానే అనుగ్రహించి మన కోసం కల్పించి అటువంటి దివ్యస్థలాలలో తన సాక్షాత్కారాన్ని అందిస్తున్నాడు ఆయన. పర వ్యూహ విభవ అంతర్యామి అర్చారూపాలంటారు. భగవంతుడికి 5 రూపాలు ఉంటాయి. వీటిల్లో ఒక్క అర్చారూపం తప్ప మిగతా 4 రూపాలు కూడా ఈ సృష్టిలో సాధారణమైనటువంటి జీవులకు అందేవి కావు. పరరూపం అది నిత్య సూర్యులు మాత్రమే దర్శించుకోగలరు. అలాగే వ్యూహ రూపం అది ఏ ఇంద్ర బ్రహ్మాది దేవతలు దర్శించుకోగలరో అది మనము దర్శించుకోలేం. ఇక విభవ రూపం ఉందే, అది అవతార సమయాల్లో మాత్రమే భగవంతుడి రూపాన్ని దర్శించుకుంటాం. సర్వాంతర్యామి రూపం అది జీవులందరి హృదయముల యందు ఉంటుందది. అంటే మనము సాధన చేసి యోగ సాధన ద్వారా మనం దర్శించగలం. యోగి హృద్యాన గమ్యం అన్నారే, ఆ యోగుల యొక్క ధ్యాన సాధన వల్ల దర్శించుకోగలిగినది అది. ఇక మిగిలింది ఏమిటి అంటే అర్చారూపం. అర్చారూపం అందరికీ సులభంగా ఉంటుంది. అందుకే ఎవడైనా సరే, ఏ సాధారణమైనటువంటి వ్యక్తి అయినా సరే ఒక దేవాలయానికి వెళ్ళి, ఒక దివ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ దర్శించుకోగలుగుతున్నాడు. వాటిని మనం దివ్య స్థలాలు అంటున్నాం. అటువంటి దివ్య స్థలాలని, వాటి యొక్క చరిత్రని, వాటి యొక్క మహిమని, వాటి యొక్క పురాతన తత్వాన్ని మీ ముందు ఉంచటం కోసమే దైవ దర్శనం అనేటువంటి ఈ విశిష్ట కార్యక్రమం. ఇటువంటి ఈ విశిష్ట కార్యక్రమంలో ఈ రోజున మనము ఒక విశిష్టమైన దివ్యక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నాం. మీరు మీ ఇంట్లోనే ఉంటారు, కానీ మీరు మాత్రం ఆ దివ్య స్థలంలో ఆ స్వామి ఎదుట చక్కగా మనసంతా ఆ స్వామి యొక్క సాక్షాత్కారంతో పులకరించిపోతారు, పరవశించిపోతారు. అటువంటి ఈ విశిష్ట కార్యక్రమంలో ఈ విశిష్టమైనటువంటి పర్వదినాన అంటే వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రం రోజున, అంటే narasimha jayanti రోజున మీకు ఒక విశిష్టమైనటువంటి దివ్య స్థలాన్ని పరిచయం చేయబోతున్నాం దైవ దర్శనం అనే కార్యక్రమం ద్వారా.
అదేమిటో కాదు, అది సింహాచలం అనేటువంటి దివ్యక్షేత్రం. ఇక్కడ విశేషం ఏమిటో తెలుసా? అన్ని క్షేత్రాలలోనూ మనం అక్కడ ఉన్నటువంటి అర్చారూపం యొక్క నిజ రూపాన్ని ఎప్పుడూ దర్శించవచ్చు. ఆ దివ్యస్థలంలో అడుగుపెట్టగానే ముగ్ధ మనోహరమైన దివ్య మంగళమైనటువంటి ఆ భగవద్ రూపాన్ని మనం దర్శించుకుంటాం. కానీ ఇక్కడ నిజరూపం సంవత్సరంలో అంటే 365 రోజుల్లో ఒక్కరోజు మాత్రమే, అది 12 గంటలు మాత్రమే ఆ నిజరూపం మనకి సాక్షాత్కరిస్తుంది. మరి మిగతా రోజుల్లో ఎటువంటి రూపం? ఆ రూపము చందనపు పూతతో అది అంతరితమై ఉంటుంది. అంటే చందన చర్చితమై ఉంటుంది ఆ రూపమంతా కూడా. ఏ రోజున మనకి సాక్షాత్కరిస్తారు స్వామివారు అంటే వైశాఖ శుద్ధ తృతీయ నాడు, అదే అక్షతదియ అని అంటాం. ఆ అక్షతదియ రోజున స్వామివారి యొక్క చందనానంతటిని తొలగించి అభిషేకించి అప్పుడు స్వామివారికి మళ్ళీ చందనపు పూత పూస్తారు. ఇది విశేషం ఈ దివ్య స్థలంలో. అందుకని అటువంటి ఆ పవిత్ర దినాన అంటే వైశాఖ శుద్ధ తదియ నాడు లక్షల భక్త జనం ఇదిగో ఈ దివ్యక్షేత్రం వైపు అడుగులు వేస్తారు, ఇక్కడకు వస్తారు, ఇక్కడ స్వామివారిని కన్నులారా చూస్తారు. అది విశేషం ఇక్కడ. ఇటువంటి సింహాచల క్షేత్రం గురించి ఈ narasimha jayanti రోజున మనం అక్కడ విశేషాల్ని స్వయంగా చూద్దాం, అక్కడికే వెళదాం, ఆ క్షేత్రంలోనే నిలబడదాం, ఆ స్వామిని కన్నులారా వీక్షిద్దాం. మీరు మీ ఇంట్లోనే ఉండండి, ఇదిగో ఈ దైవ దర్శనం అనే ఈ కార్యక్రమం ద్వారా మీరు వీక్షించండి. రండి వెళదాం.
దేవతా కార్యసిద్ధ్యర్థం
భగవంతుడు సర్వాంతర్యామి, సర్వావతారుడు ఆయనే. భక్తానుగ్రహ విగ్రహం అన్నట్లు భక్తుల కోసమే భగవంతుడు సాకార సగుణమూర్తిగా వెలుగొందుతున్నాడని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా భక్తులను ఉద్ధరించేటందుకు అవతరించిన స్వామే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి.
ధరం
ఇందుగలడందులేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు. ఎందెందు వెదకి చూచినా అందందే గలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు అన్నట్టు స్తంభంలోనుంచి ఉద్భవించి దుష్ట శిక్షణ చేశాడు నరసింహస్వామి.
సింహం మహావీరం నమామి
ఉపాసనాక్రియలలో నరసింహోపాసన విశిష్టమైనది. 32 అక్షరాల మూలమంత్రముతో నరసింహుని ధ్యానించి ఉపాసించినవారు ఎటువంటి కష్టాలనైనా దాటి తరిస్తారు.
ప్రహ్లాదవరదం శ్రీశం దైత్యేశ్వర విదారణం శ్రీనర
లోకంలో దేవుడి చరిత్ర అంటే దేవుడే కనిపిస్తాడు. కాని నరసింహుని చరిత్ర ప్రహ్లాద చరిత్రగా కీర్తి పొందటం విశేషం. అటువంటి అద్భుత మూర్తి, స్తంభోద్భవ శక్తి, ద్వయరూపాల మూర్తి, ఉభయదేహాల దీప్తి, అద్వైత సృష్టి, మునుపెరుగని రూపం, ఊహకందని విగ్రహం శ్రీ లక్ష్మీవరాహ నరసింహస్వామిగా వెలుగొందుతున్న క్షేత్రం శ్రీ సింహాచలం.
య ఇదం పఠతే నిత్యం ఋణవిమో
మన రాష్ట్రంలో విశాఖపట్టణానికి సమీపంలో అద్భుత ప్రకృతి శోభలు వెదజల్లే పర్వత శిఖరాలలో కొలువై ఉన్నది ఈ సింహాచలం. ఈ సింహాచలానికి ముఖ్య పట్టణం అయిన విశాఖపట్టణం దేశంలో ప్రఖ్యాతి చెందిన నౌకా కేంద్రంగా, అనేక రాష్ట్రాలకు కూడలిగా, ఆంధ్రదేశానికి అందమైన నగరంగా వర్ధిల్లుతున్నది. అటువంటి విశాఖ జిల్లాలోనే ఈ సింహాచలం కొలువై ఉన్నది. దేశంలో ఎక్కడనుంచి బయలుదేరినా రైలు మార్గము, రోడ్డు మార్గము ఇక్కడికి రావడానికి అత్యంత సులువైన మార్గాలు.
బ్జాయుధధారిణం శ్రీనరసింహం మహావీరం నమామి.
కొండ పైదాకా ప్రయాణ సౌకర్యం ఉన్నది.
సర్వపాపఘ్నం
అద్భుత ప్రకృతి రామణీయకతతో, సతత హరితవర్ణ శోభలతో, అద్భుత సుందర సానువులతో భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నది ఈ సింహాచల క్షేత్రం.
భయనాశనం శ్రీనరసింహం మహావీరం నమామి.
కొండ పైదాకా ప్రయాణ సౌకర్యం ఉన్నది.
పాదవరదం శ్రీశం
అద్భుత ప్రకృతి రామణీయకతతో, సతత హరితవర్ణ శోభలతో, అద్భుత సుందర సానువులతో భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నది ఈ సింహాచల క్షేత్రం.
భయప్రదం
గంగాజలం సమం తీర్థం క్షేత్రం సింహాద్రి వినా నరసింహ సమోదేవో త్రిలోకే నాస్తి నిశ్చయం. గంగాజలంతో సమమైన ఈ క్షేత్రతీర్థానికి మించినది సింహాచలదేవునికి సమమైన దేవుడు లేడనేది సత్యం.
ఇదం పఠతే నిత్యం ఋణవిమోచన సంజ్ఞితం అనృణీ జాయతే సద్యోధనం శీఘ్రమవాప్నుయాత్.
దేవతాకార్యసిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం
మూడు లోకాలలోనూ ఇటువంటి దైవం లేడనేది పురాణవాక్యం.
లక్ష్మ్యాలింగిత
ఆంధ్రదేశంలోని అహోబిలం, ఖాద్రి, మాల్యాద్రి, యాదగిరి క్షేత్రాలకు తలమానికమై పురాణోక్తమై ప్రహ్లాదుని కరుణించిన దివ్యక్షేత్రమై ఈ సింహాచలం నృసింహక్షేత్రాలలో మకుటాయమానంగా వర్ధిల్లుతూ ఉన్నది. అనేక రకాల వాహనాల ద్వారా భక్తులు కొండపైకి తరలివెళతారు. భగవంతుడు నెలకొన్న ప్రదేశంలో ప్రతి అణువు భగవన్మయమేనని, ప్రతి చెట్టు, పుట్ట దేవుడి ప్రతిరూపమేనని తలచుకొని మనసు పులకించిపోతూ దైవం పట్ల భక్తిని, అనురక్తిని పెంచుకుంటుంది. హిరణ్యకశిపుని వధించడానికి అనితర సాధ్యము, అపూర్వమూ అయిన రూపంతో స్తంభంలో నుంచి ఉద్భవించి మహోగ్రమూర్తిగా కనిపించినా పసివాడైన ప్రహ్లాదుని రక్షించడానికి ఆ బాలుడి స్తోత్రంతోనే చల్లబడినవాడు శ్రీ నృసింహదేవుడు. మూలవిరాట్టును దర్శించుకోవడానికి ముందే పర్వతారోహణ సమయంలోనే శంఖచక్ర తిరునామాలతో శ్రీవారు భక్తులకు దర్శనం ఇచ్చి గిరిపైకి ఆహ్వానిస్తున్నట్లు అనిపిస్తుంది. భగవంతుడికన్నా ఆదరించేవారు, ఆహ్వానించేవారు ఎవరుంటారు? ప్రయాణించే మార్గంలో ప్రతి మనసు శ్రీ లక్ష్మీ వరాహ నరసింహస్వామి నామంతో పులకించిపోతుంది. గిరిని చేరుకునే ముందు శ్రీదేవి భూదేవి సమేతుడై నరసింహస్వామి, మరోచోట లక్ష్మీనరసింహునిగా స్వామి దర్శనమిస్తాడు. అనేక రకాల వాహనాలలో భక్తులు కొండకు చేరుకుంటారు.
భవం శ్రీనరసింహం
స్వామిని చేరుకోవడానికి మెట్లదారి కూడా ఉన్నది. చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సమేతులై భక్తులు స్వామి సన్నిధికి చేరుకుంటారు. అడుగో వినయాంజలి ఘటించి రెక్కలు ధరించి పక్షిశ్రేష్ఠుడైన గరుత్మంతుడు. అంతేకాదు, అద్భుతమైన మహావాలంతో వినయమే భూషణంగా కల్గి అంజలి ఘటిస్తున్న ఆంజనేయుని మనసారా మనం దర్శించవచ్చు. వీరు ఇరువురూ స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైన సేవకులు. ఒకరు వాహనమైతే మరొకరు అత్యంత ఆప్త సేవకులు. అంతేకాదు, వ్యయప్రయాసలకు ఓర్చి నడకదారిలో వచ్చినా, నిరంతర హరినామస్మరణతో వాహనాలలో వచ్చినా అందరికీ అనుగ్రహం సమానంగానే ఉంటుందని దైవం చెబుతున్నట్లు ప్రతి మనసుకు అనిపిస్తూ ఉంటుంది. భక్తుడి ధ్యేయము భగవద్దర్శనమే. భక్తుడి లక్ష్యము భగవదారాధనమే. భక్తుడి గమ్యం భగవంతుని చేరుకోవడమే. అందుకే స్వామి భక్తులకు అతి చేరువలో ఈ గిరిపైన ఆసీనుడై ఉన్నాడా అన్నట్లు అనిపిస్తుంది. అదిగో అద్భుత రాజగోపురంతో భక్తి ప్రభలు వెలుగొందే మూలవిరాట్ మూలస్థానమైన గర్భాలయంతో మహాప్రాంగణంతో దర్శనమిస్తున్నది సింహాచల క్షేత్ర రాజం శ్రీ లక్ష్మీవరాహ నరసింహస్వామి దేవస్థానం. సాక్షాత్తు స్వామివారే తిరునామం ధరించి మహాగోపురంగా దర్శనమిస్తున్నట్టు అనిపిస్తుంది కదూ. అద్భుత పురాణ విశేషాలతో, మహదాద్భుత శిల్ప సంపదలతో మన ప్రాచీన సాంస్కృతిక వైభవానికి ప్రతీకలుగా నిలిచి ఆలయ శిల్ప మహానైపుణ్యం మనలను చకితులను చేస్తుంది.
లక్ష్మ్యాలింగితవామాంగం భక్తానాం వరదాయకం
భక్తుడైన ప్రహ్లాదుని ద్వారానే ఈ నరసింహస్వామికి వరాహలక్ష్మీ నరసింహస్వామి అని పేరు వచ్చింది. వరాహము శ్రేష్ఠనామం.
ధారిణం శ్రీనర
హరిద్వేషి అయిన తండ్రి హిరణ్యకశ్యపుని చిత్రవధలు ఆ హరినామస్మరణతోనే అనుభవించి బయటపడినవాడు ప్రహ్లాదుడు. ఎంతకీ లొంగని తన తనయుడైన ప్రహ్లాదుని నడి సముద్రంలో విసిరివేయమని ఆజ్ఞాపించాడట హిరణ్యకశ్యపుడు. అతడు ఏనాటికీ బయటికి రాకుండా ఓ పర్వతాన్ని బాలుడైన ప్రహ్లాదుని మీద వేయమన్నాడట. సేవకులు అలాగే ఆచరించారట. భక్తుడైన ప్రహ్లాదుడు శ్రీహరినే నమ్ముకుని శ్రీహరి నామాన్నే స్మరించాడట. శ్రీహరి శరణం అని వేడుకున్నాడట. అప్పుడు ఆ శ్రీహరి కరుణించాడట. తన బలమైన కోరల ద్వారా భూమినే ఉద్ధరించిన వరాహమూర్తికి ఈ అల్పపర్వతం ఒక లెక్క. పర్వతం ప్రహ్లాదుని ఏమీ చేయలేకపోయింది. శ్రీహరి దయతో ప్రహ్లాదుడు రక్షింపబడ్డాడు. ప్రహ్లాదుని రక్షించిన ఈ పర్వతం మీదే నరసింహుడు కొలువై ఉన్నాడు. ప్రహ్లాదుని దీవించి దైవద్రోహి అయిన హిరణ్యకశిపుని శిక్షించి ఆ తరువాత ప్రహ్లాదునితో, నీ వానప్రస్థ కాలంలో నీవు ఇక్కడే ఉండు, నన్ను సేవించు. నిన్ను రక్షించిన వరాహనామంతోనే నేను ఇక్కడ కొలువుతీరి భక్తులను ఇక్కట్ల నుండి రక్షిస్తానని వరాహస్వరూపుడైన శ్రీహరి చిరంజీవి అయిన ప్రహ్లాదుని కరుణించాడట. అట్లాగే భగవంతుడు నృసింహావతారంగా రూపుదాల్చి కొలువైన మొదటి స్థలం ఇదేనని క్షేత్ర పురాణం చెబుతున్నది.
భక్తానాం వరదాయకం శ్రీనరసింహం మహావీరం నమామి రుణముక్తయే.
ప్రధాన సన్నిధికి చేరుకునే ముందు అద్భుత విమానాలతో రెండు సన్నిధులు మనకు దర్శనమిస్తాయి. అందులో ఒకరు వేదముఖనాథుడైన వినాయకుడు, మరొక మూర్తి వీరభద్రమూర్తిగా మనకు దర్శనం ఇస్తారు.
పాపఘ్నం
గంగాధారగా పేరు పొందిన ఈ పుష్కరిణి పవిత్రమైన పుణ్యతీర్థంగా పేరు పొందినది. ఎటు చూసినా పచ్చని పర్వతాలతో భక్తి వెల్లువలు చిందుతూ ఉంటుంది శ్రీవారి ఆలయం. మొదటి కులోత్తుంగ చోళుని కాలం నుండి విజయనగర రాజుల దాకా ఎంతోమంది రాజులు స్వామివారిని సేవించినట్లు ఇక్కడ ఎన్నో ఆధారాలు కనబడుతున్నాయి.
దైత్యేశ్వర విదారణం
కప్పస్తంభం అని ఈ స్తంభాల మండపానికి పేరు.
నమామి రుణముక్తయే.
ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధలతో నిలిచి దంపతులు ప్రార్థన చేస్తే వారు వెంటనే సంతానవంతులు అవుతారనేది అనుభవపూర్వకంగా భక్తులు చెబుతున్నారు. అద్భుతమైన రాతిరథాన్ని మనం ఇక్కడ దర్శిస్తున్నాం. అద్భుత అశ్వరాజాలతో, అలంకరణ విశేషాలతో వైభవంగా వర్ధిల్లే ఈ రథంపై శ్రీ లక్ష్మీ వరాహ నరసింహస్వామి రథసప్తమి నాడు కన్నుల పండుగగా ఊరేగుతారు. రథసప్తమి నాడు సింహాచలం విశేష పూజలతో వర్ధిల్లుతుంది. దేవేరి అయిన శ్రీ మహాలక్ష్మి, ఆండాళ్ మహాదేవి,
సభాస్తంభ సముద్భ
భక్తి ప్రపత్తులతో కొలువై ఉన్న ఆళ్వారులు,
వీరం నమామి రుణముక్తయే. లక్ష్మ్యా
పరమ భక్తాగ్రేసరుడైన శ్రీ రామానుజులు, శ్రీ కూరత్తాళ్వార్, శ్రీ మనవాళ మామునివర్యులు, ఇంకా అనేకమంది పుణ్యమూర్తులు దర్శనమిస్తారు. ఆయా విశేష దినాలలో వీరందరికీ ప్రత్యేక సేవలు జరుగుతూ ఉంటాయి.
శ్రీ సింహం మహావీ
ఇడిగో ఈయనే హిరణ్యకశ్యప సంహారమూర్తి, ఈయనే వరాహమూర్తి. ఇంకా అద్భుత పురాణ పురుషుల మూర్తులు మనకు దర్శనమిస్తారు. వారందరినీ దర్శించిన తర్వాత చందన చర్చితుడు అద్భుత ఉభయ దేహాలతో అలరారే మూల విరాట్టైన శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామిని మనం దర్శించుకుంటున్నాం. సంవత్సరంలో అక్షయ తృతీయ పుణ్యతిథినాడు మాత్రమే భక్తులకు స్వామివారి నిజదర్శనం లభిస్తుంది. మిగిలిన పుణ్యదినాలలో స్వామివారు చందనాలంకృత దివ్యమూర్తిగానే దర్శనమిస్తాడు. ఇందుకోసం కావలసిన చందనం 500 కిలోలు అని, ఆ 500 కిలోల చందన గంధం తమిళనాడులోని తిరుప్పత్తూర్ నుంచి తీసుకువస్తారనేది అత్యంత పుణ్య వాస్తవ విశేషం. ఇటువంటి అద్భుతమూర్తిని దర్శించడానికి ఆంధ్రదేశం నుంచేగాక పక్క రాష్ట్రమైన ఒరిస్సా నుంచి కూడా భక్తులిక్కడికి వస్తూ ఉంటారు.
మహావీరం నమామి ఋణముక్తయే.
అడుగో శ్రీ భూదేవి శ్రీదేవి సమేతుడైన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. లోకానికి జ్ఞానం ప్రసాదించే గాయత్రీదేవి ఆలయం కూడా ఇక్కడ మనం దర్శించవచ్చు. వేదమాతయైన గాయత్రీదేవి 24 బీజాక్షరాల రహస్య మంత్రస్వరూపిణియై 10 చేతులతో భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నది.
నమామి ఋణముక్తయే. లక్ష్మ్యాలింగితవాం
దయాస్వరూపుడైన శ్రీ నరసింహమూర్తి భక్తులను అనుగ్రహిస్తూ ఉండగా జ్ఞానాన్ని ప్రసాదించే గాయత్రీదేవి సమీపానే కొలువై ఉండటం అద్భుతం అనిపిస్తుంది. ముఖ్యమైన సందర్భాలలో స్వామిని దర్శించుకోలేనివారు అక్షయ తృతీయ నాడు స్వామివారిని దర్శించుకుంటారు. ఆ విధంగా కూడా కుదరనివారు వారికి కుదిరిన పర్వదినాలలోనే స్వామివారిని దర్శించుకుంటారు.
కద్రూజ విషనాశనం
నేరుగా వెళ్లి దర్శించుకోలేనివారు శరణం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి అంటే చాలు, ఆ స్వామి అన్ని వేళలా వారిని కాపాడతాడు. ఇతరులు భరించలేని మహాకష్టాల నుండే ప్రహ్లాదుని కాపాడిన స్వామికి మన కష్టాలు తీర్చడం ఏమంత అసాధ్యం కాదు. కేవలం భక్తకోటిని రక్షించడానికే అన్నట్టు సింహాచలంపై కొలువుతీరి ఉన్నాడు శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ప్రహ్లాదవరద శ్రీ వరాహ నరసింహస్వామి మమదేహి కరావలంబం.
తానామభయప్రదం శ్రీనరసింహం మహావీరం నమామి ఋణముక్తయే. వేద వేదాంతయజ్ఞేశం బ్రహ్మరుద్రాదివందితం.